ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నువ్వు నా దగ్గర ప్రార్థన పెట్టింది నీకు ఇవ్వడానికే ఈరోజు నీ ముందుకు వచ్చాను. అదేంటో వెంటనే తెలుసుకో బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు ప్రతిరోజు నా దగ్గర ప్రార్థన పెట్టింది ఈరోజు నీకు ఇవ్వడానికే నీ ముందుకు వచ్చాను. నీ కోరిక తీర్చడానికి ఇదే సరైన సమయం. రా తల్లి, వచ్చి ఆనందంగా అందుకో. నీ కోసం నేను ఎప్పటి నుంచో కాచుకు కూర్చున్నాను. ఇప్పటి వరకు నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నేను వింటూనే ఉన్నానమ్మా. ఇక నువ్వు నా దగ్గర ఎలాంటి ప్రార్థనలు పెట్టనవసరం లేదు. సాయి అని నన్ను ప్రేమగా పిలిచావు కదా, అలా నువ్వు నన్ను పిలవగానే నీ మనసులోని ప్రార్థనలన్నీ నాకు అర్థమయ్యాయి. ఆ ప్రార్థనలు నేను తీరుస్తాను బిడ్డా. కానీ అందుకు నాకు కొంచెం సమయం పడుతుంది. ఎందుకంటే అన్నిటికీ ఒక సమయం ఉంటుంది కదా. ఇప్పుడు నువ్వు వాటన్నిటినీ దాటుకొని వచ్చావు. నువ్వు దాటి వచ్చిన సమస్యలు, ఎదుర్కొన్న ఇబ్బందులు నిన్ను కష్టపెట్టడం లేదు. నువ్వు నీ కష్టాలను తీర్చుకొని సంతోషంగా జీవించాలని నీకు కొన్ని దారులు కూడా చూపించాను. ఇప్పుడు కూడా నీకు అలాంటి ఒక దారి చూపించడానికే ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను. వెంటనే వినుబిడ్డా. ఒక మనిషి తన కోరికలు, ఆశలు తీర్చుకోవడానికి, తను అనుకున్నది నెరవేర్చుకోవడానికి ఎన్నో పూజలు, మంత్రాలు, వ్రతాలు ఇవేం చేయనవసరం లేదమ్మా. దానం, సాయం ఇవి చేస్తే చాలు. ఇవి రెండూ లేకపోతే ఏమీ ఉండవు. దానం, సాయం చేయని వారు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా అసలు ప్రయోజనమే ఉండదు. ఎలాంటి పుణ్యం కూడా వారికి దక్కదు. మనిషికి భగవంతుని అనుగ్రహం ఉండాలంటే ఒకరికి పెట్టే గుణం, ఇతరులకు సాయం చేసే గుణం రెండూ ఉండాలి. ఇవి రెండూ ఉన్నవారు భగవంతుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళనవసరం లేదు. స్వయంగా ఆ భగవంతుడే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఎవరైతే ధర్మ మార్గంలో నడుస్తారో అలాంటి వారితోనే దేవుడు కూడా నడుస్తారు. కాబట్టి ఈరోజు నీకు నీ సాయి చెప్పేది ఏంటంటే, వీలైనంత వరకు ఉన్న దాంట్లోనే ఇతరులకు సాయం చెయ్యి. అది అన్నమైనా, బట్టలైనా, ఆఖరికి మంచినీరైనా సరే, ఇలా ఏదైనా కానీ నీకు వీలైనంత వరకు సాయం చెయ్యి.
అది నీకు 100 రెట్లు తిరిగి వస్తుంది బిడ్డా. ఎవరైనా సాయం చేసేది వారి కోరికలను నెరవేర్చుకోవాలని కాదు, అలా అని డబ్బు సంపాదించడానికి కూడా కాదమ్మా. మరి సాయం చేసేది ఎందుకు బాబా అని అనుకుంటున్నావా? వారి పాప కర్మలను తొలగించుకోవడానికి. వారు తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ వారు సాయం చేయడంతో, దానం చేయడంతో ఆ తప్పులన్నీ తుడుచుకుపోతాయి. నీ బాబా చెప్పింది అర్థమైంది కదా? నీ సాయం నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. నా దారిలో నువ్వు కూడా నడుస్తావని ఆశిస్తున్నానమ్మా. నా కోసం ఈ ఒక్కటి చేయి తల్లి చాలు. ఈ నమ్మకం ఉంటే నువ్వు కోరింది నీకు దక్కుతుంది. ఇది నీకైదు బిడ్డా. నువ్వు మంచి కోరితే మంచే వస్తుంది. ఒకవేళ నువ్వు ఇతరులకు చెడు కోరితే అది నీకు చెడే వస్తుంది. కాబట్టి నీ సాయి మాటలు అర్థం చేసుకొని పాటిస్తే విజయం నీ సొంతమవుతుంది. అప్పుడు నువ్వు కోరింది ఆ భగవంతుడే నీ చేతిలో పెడతాడు. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.